హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Saisri phani vlogs. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకుంటున్నామండి. ఆ వ్రతం వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. చూసి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వ్రతం అంటే మనం పొద్దున్నే లెగాలి కదా. నేనైతే ఫోర్ ఓ క్లాక్ అలా లెగిసానండి. లెగిసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి నిత్య దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇక్కడైతే నేను పులిహార చేస్తున్నానండి. ప్రసాదం కింద పులిహార చేస్తున్నాను. నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీ పులిహార అయితే చేశానన్నమాట. అదైతే రైస్ కుక్కర్లో అయితే పెడుతున్నాను. బియ్యం కడిగేసి రైస్ కుక్కర్లో అయితే వేస్తున్నాను అనమాట. నేనైతే ఏమేం ప్రసాదాలు చేశాను, మా పూజ అంతా ఎలా జరుగు ఎలా జరిగింది అనేదంతా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడైతే నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేస్తున్నానండి. రవ్వ కేసరి చేస్తున్నాను, అందుకని డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఫ్రై చేస్తున్నాను. ఇక నేనైతే క్షీరాన్నం చేసేసాను, అదే పరమాన్నం అంటారు కదా, ఆ క్షీరాన్నం చేసేసాను. అలాగే బూరెలు చేద్దాము రెడీ చేసి పెట్టేశాను అనమాట.
పూర్ణాలు కూడా
ఇక అలాగే రవ్వ అయితే ప్రసాదం అంటే మనం సత్యనారాయణ స్వామి వ్రతానికి ఇంట్లో మెయిన్గా తెల్లరవ్వ ప్రసాదం చేస్తాం కదా, అది కూడా ప్రిపేర్ చేశానండి. ఇక నేను ఇలా చేస్తూ ఉంటే మా వారైతే ఇక్కడ డెకరేషన్ అది చూ చేస్తూ ఉన్నారనమాట. నేను ఇంతకు ముందు వీడియోలో అయితే షేర్ చేశాను కదా, మేమైతే ఫస్ట్ టైం మా ఇంటికి మేమే ఓన్గా అయితే పెయింటింగ్ వేసుకున్నామండి. పెయింటింగ్ వేసుకున్నాక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనేసి వ్రతం అయితే చేసుకుంటున్నాం. ఇదే మేము ఫస్ట్ టైం అనమాట ఇంట్లో వ్రతం చేయించుకోవడం. పెయింటింగ్స్ అయినాయి కదా అనేసి చేసా. పెయింటింగ్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ Thanks అండి.
అందరికీ చాలా thanks.
ఇంకొంతమంది మంచి మంచి కామెంట్స్ కూడా పెట్టారు. అందరికీ చాలా thank you so మచ్.
నేను ప్రసాదాలు
చేయడంలో బిజీగా ఉంటే మా వారు ఇక్కడ మండపం డెకరేషన్ చేయడంలో బిజీగా ఉన్నారనమాట. మేమైతే మండపం ముందు రోజు నైటే తెచ్చుకున్నామండి. తెచ్చుకొని అదంతా చక్కగా వాష్ చేసేసి మా అమ్మ అయితే పసుపు రాసి బొట్లు అనేది పెట్టేసింది అనమాట. ఇక మా మా వారైతే అరటి పిలకలు అయితే కట్టేశారండి.
ఫోర్ సైడ్స్
ఇక మా అమ్మ అక్క కలిపి ముందే ముందు రోజు నైటే బంతి పువ్వులు మాల కట్టేసి ఉంచేశారనమాట. అంటే బంతి పువ్వులు గుచ్చి పెట్టేశారు. మా వారు అడ్జస్ట్ చేసుకొని అంతా కట్టేసుకున్నారనమాట. నాకు ఈ వ్రతంలో నా ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేసిందండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. నా ఫ్యామిలీ ఇంత సపోర్ట్ చేసింది కాబట్టి నేను ఈ వ్రతం ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. చాలా బాగా జరిగిందండి వ్రతం అయితే. మండపం అంతా డెకరేషన్ అయిపోయాక నేనైతే మళ్ళీ ఒకసారి అంతా ఇల్లంతా క్లీన్ చేసేసి మండపం కింద అయితే ముగ్గు అయితే వేసేసానండి. ముగ్గు వేశాక మండపం అయితే పెట్టేశారు. ఖాళీగా ఉంది కదా అనేసి మా వారు మామిడాకు అయితే ఒకటి ఉంచారు. మేము నా ప్రసాదాలన్నీ అయిపోయి మండపం డెకరేషన్ అయ్యాక మేము పంతులు గారికి ఫోన్ చేసామన్నమాట.
వ్రతం స్టార్ట్ అయ్యేటప్పటికి టెన్ థర్టీ అలా అయితే అయిందండి. ఇంకా వ్రత వ్రతం అయిపోయాక మేము భోజనాలు కూడా పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడైతే పంతులు గారు వచ్చేసారండి. అన్నీ ఒక్కోటి ఒక్కోటి అలా అక్కడ రెడీ చేసి ఉంచేసాము. పంతులు గారు అయితే ఇప్పుడు కంకణాలు అయితే కడుతున్నారనమాట. పంతులు గారు అయితే చాలా బాగా అయితే అయితే చాలా బాగా జరిపించారండి.
వ్రతం
ఇక వ్రతం దగ్గర అన్నీ సదిరేసుకున్నాక ఇక ఆయన అయితే పూజ అనేది స్టార్ట్ చేసేసారనమాట. ఇక పూజ స్టార్ట్ చేశాక పూజ జరగడం అదంతా నే నాకు వీడియో తీయడం కుదరలేదు. ఎందుకంటే ఇక్కడ దగ్గర వాళ్ళని, నాకు తెలిసిన వాళ్ళని, మా రిలేటివ్స్ని, చుట్టుపక్కల వాళ్ళని కొంతమందిని పిలుచుకున్నాం మేము. ఒక థర్టీ మెంబర్స్ వరకు అయితే నేను పిలుచుకొని భోజనాలు అవి పెట్టుకున్నాం అన్నమాట. ఆ హడావుల్లో నాకు వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేరనమాట. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉండి ఇంకా వ్రతం వీడియో అయితే నేను తీయలేకపోయాను. అందుకని వ్రతం అయిపోయాక మీకు అయితే చూపించేస్తున్నాను. ఇక వ్రతం అయితే అయిపోయిందండి. తర్వాత అయితే నేనైతే వీడియో తీసాను అనమాట కొంచెం. ఇంకా అప్పటికి దీపారాధన వెలుగుతూనే ఉందన్నమాట. సత్యనారాయణ స్వామి వ్రతం ఆ దేవుడి దయ వల్ల చాలా బాగా అయితే జరిగిందండి. ఎటువంటి అడ్డంకులు లేకుండా పూజ అంతా సంతోషంగా చాలా ఆనందంగా అయితే జరుపుకున్నాము. మేమైతే ప్రతి సంవత్సరం మేము అన్నవరం వెళ్తామన్నమాట. అన్నవరంలోనే మేము ప్రతి సంవత్సరం సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసేసుకుంటాము. ఇంట్లో చేసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం. మేము ఈ ఇయరు అన్నవరం వెళ్ళడం కుదరక మేమైతే వెళ్ళలేదు కాబట్టి దేవుడు ఇంట్లోనే చేయించుకున్నాడు అని నేనైతే నమ్మానన్నమాట. ఇక దేవుడి దగ్గర అక్షింతలు ఉంటే మా వారు అయితే వేస్తున్నారు. మా వాళ్ళు చూసారా ఆడుతున్నారు అనమాట. మా పెద్దోడైతే వీడియో తీస్తున్నాడు అనమాట. ఇక కొబ్బరి చెక్కలు అవన్నీ కూడా దేవుడి దగ్గర మండపం దగ్గర అంతా కవర్ అయిపోయిందనమాట, దేవుడు కనిపించకుండా. అందుకనేసి కొబ్బరి చిప్పలు ఒక్కోటి ఒక్కోటి కింద అయితే పెడుతున్నానండి.
వ్రతం అయిపోయాక
అక్క వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే నేను తాంబూలం అయితే ఇచ్చాను. తాంబూలం అంటే మూడు తమలపాకులు, ఒక వక్క, రెండు అరటిపళ్ళు, పసుపు, కుంకుమ అయితే నేను ఇచ్చానండి. అలాగే ఒక పసుపు కొమ్ము, ఒక్క ప్యాకెట్, అలాగే ఉన్న ఉన్న ఉన్నంత వరకు ఎండు ద్రాక్ష ఇవన్నీ ఇచ్చానన్నమాట. ఇక నేను ఏమేం ప్రసాదాలు చేశాను అనేది చూపిస్తా, భోజనాల్లో ఏమేం పెట్టామనేది చూపించేస్తాను. రవ్వ కేసరి, పులిహార, ఇదైతే టమాటా కొత్తిమీర పచ్చడి అండి, అది సాంబారు, ఇంకా ఆలు కుర్మా, ఇంకా వంకాయ బఠానీ కర్రీ.
బూరెలు,
ఈ రెండు నేను వీడియో తీయడం అయితే స్కిప్ చేస్తాను, మర్చిపోయాను. ఇంకా అలా వైట్ రైస్, కర్డ్, ఇక వీటితో అయితే వడియాలు, వీటితో అయితే మేము అందరికీ చక్కగా అయితే భోజనాలు పెట్టుకున్నాం అన్నమాట.
పూజ అంతా అయిపోయాక పంతులు గారు అయితే ఉద్యాపన అయితే చెప్పేశారండి. అంటే దేవుడిని, పీటని, అలాగే దీపారాధనని అన్నీ కదిలిస్తూ ఉంటారు కదా, అలా అయితే కదిలించేసామన్నమాట.
ఇక సాయంత్రం
సాయంత్రం అయితే నేను అన్నీ ఒక్కోటి ఒక్కోటి తీస్తున్నాను అనమాట. ఇదైతే రాగి చెంబండి, అలాగే బ్లౌజ్ పీసు. మనం నవగ్రహాల నవగ్రహ ఆరాధన చేస్తూ ఉంటారు కదా మండపంలో సత్యనారాయణ స్వామికి, ఇవన్నీ కూడా మనం పంతులు గారికి ఇచ్చేయాలండి. నేనైతే పంతులు గారికి ఇచ్చేసాను అనమాట. టవల్ మీద పంతులు గారు బియ్యం అనేది పోసారు. ఆ బియ్యాన్ని నేనైతే ఇప్పుడు మూట కింద కడుతున్నాను అనమాట. మూట ఎలా కట్టాలి అంటే మనం ఫోర్ సైడ్స్ ఉంటాయి కదా కార్నర్స్, అవి ఆపోజిట్ సైడ్స్ మనం ముడి వేసాము అంటే ఎక్కడా ఒలుగుతాయి అనే భయం లేకుండా ఉంటుందన్నమాట. పంతులు గారు అయితే కొబ్బరి చిప్పలు కానీ ఫ్రూట్స్ కానీ అరటిపళ్ళు కానీ ఏమీ వద్దమ్మా, ఓన్లీ బియ్యము, కలసం చెంబు, అంటే మనం ఇవ్వాలి అంటే ఇవ్వచ్చు, లేకపోతే మాత్రం మానేయచ్చు, అది మన ఇష్టం అన్నమాట. ఇక్కడైతే నేను ముడైతే వేసేస్తున్నానండి. ఇలా ముడి వేస్తే ఒలిగిత ఒలుగుతాయేమో అన్న భయం ఏమి ఉండదన్నమాట. ఇలా ముడి వేసి దీని మీద తాంబూలం పెట్టి అంటే దక్షిణాది పెట్టేసి మేమైతే పంతులు గారికి ఇచ్చేసామన్నమాట. సత్యనారాయణ వ్రతంలో మెయిన్ మండపదానం అనేది చేస్తూ ఉంటాం కదా. ఇక్కడ నేను ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి, ఎవరి ఇష్టం వారిదన్నమాట. ఇంకొంతమంది నాతో అన్నారు, అంటే వ్రతం చేయించుకున్నాక వ్రతం దగ్గర ఇవన్నీ మనమే ఉంచుకోవాలి. అవును కరెక్టే, కాకపోతే ఈ ప్రసాదాలు అన్నమాట. కానీ వ్రతం దగ్గరవి మనం మండపం దానం అనేది చేస్తేనే మనకి ఫలితం అనేది కలుగుతుంది అనేసి నేను నమ్ముతున్నాను. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.